ఏఆర్ఎస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర సమితి ఈ రాష్ట్రంలో నిర్మించడానికి ముఖ్య కారణాలు, మనం ఆర్థికంగా మన రాష్ట్ర ప్రజలు వెనకబడి ఉన్నారు. 30 సంవత్సరాల నుంచి కూడా 1-2% వాళ్ళే డెవలప్ అవుతున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ ఓట్లు వేస్తున్నారు, ఏదైనా న్యాయం జరిగిందని ఎదురు చూస్తున్నారు. కానీ న్యాయం జరగటల్లా. కొంతమంది హైదరాబాద్లో కూడా అలాగే హైటెక్ సిటీ కూడా 10-15 వేలు ఎకరా కొనుక్కొని 30, 40, 50 కోట్లు ఎకరా అమ్ముకున్నారు. అలాగే హైటెక్ సిటీ డెవలప్ చేసుకొని హైటెక్ సిటీలో జాబులు 90% ఎవరికి వచ్చినాయి, ఏ సామాజిక వర్గానికి వచ్చినాయి అందరికీ తెలుసు, కానీ ఎవరేం మాట్లాడలేరు. అందుకని అన్ని విధాలుగా ఆలోచించి అమరావతి రాజధాని పెట్టారు. అక్కడ అంతే, ఫస్ట్ యూనివర్సిటీ కాడ రాజధాని అన్నారు. తర్వాత ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లాలో నూజివీడులు అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేశారు. ఓట్లేసి ప్రజాప్రతినిధులను తయారు చేసి పంపించే ఒక దేవాలయం అసెంబ్లీ, అసెంబ్లీ మీద ప్రమాణం చేసి కృష్ణా జిల్లా అన్నారు. మళ్ళీ తుళ్ళూరులో పొలాలు కొనుక్కొని, మళ్ళీ పొలాలు కొనుక్కొని కూడా సాలక భూ సమీకరణ అని చెప్పి మనకి 5 సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఇంకో ఆయన వచ్చి అదే రాజధాని అని మళ్ళీ 3 రాజధాని అన్నారు. అందుకోసం ప్రజల్ని నేను ఆలోచిస్తా ఉంటే ప్రజలు చెప్తా ఉన్నారు, వీళ్ళందరూ ఇలా చేస్తా ఉన్నారు, మాట ఇస్తున్నారు, మాట తప్పుతున్నారు, మాట ఇస్తున్నారు, మాట తప్పుతున్నారు, వాళ్ళ వరకే బాగుపడుతున్నారు, వాళ్ళే సీఎం చేస్తున్నారు, మనలో సీఎం చేసేవాళ్ళు లేరా, అంత సమర్థులు లేరా అని అంటే ఆలోచించా. సరే నేను ఎంక్వైరీ చేస్తే ఎవరో రారు, రాలేరు, రానియం అని చెప్పి చాలా మంది నోట విన్నా. సరే చూద్దాం, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని ఓటు అడుగుదాం, ప్రజల్ని విధి విధానాలు చెప్దాం ఒక ప్లాన్ తీసుకున్నాం. అప్పుడు రాజధాని ప్రాంతీయ వివాదం లేకుండా ఉండాలంటే రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయాలి. అందుకనే ప్రజా గిఫ్ట్ తొలి సంతకం డ్వాక్రా గ్రూప్ కి 1000 గజాల ప్లాట్ అని చెప్పించాం. రాజధానిలో ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల ప్లాట్లు ఇస్తాం, కొనిపెట్టి రాజధాని డెవలప్ చేస్తాం. అలాగే ప్రాంతం, మతం, కులం, మళ్ళీ ఈ యొక్క మత విద్వేషం లేకుండానికి రాజధానిలో అమరావతి అని పేరు పెడతాం వల్ల ఒక మతం రాజధాని, ఒక సామాజిక వర్గ రాజధాని ముద్రేశారు. అందుకని కోటి సిలువలతో చర్చి నిర్మాణం చేస్తాం. ఇంతవరకు ఎక్కడైనా విన్నారా కోటి సిలువల చర్చి? అమరావతి రాజధానిలో కోటి సిలువల చర్చి నిర్మాణం చేస్తాం, చేసి ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం. అలాగే మసీదు 2 లక్షల SFTలో పాలరాతి మసీదు నిర్మాణం చేస్తాం అమరావతి రాజధానిలో. అప్పుడు అన్ని మతాలకు అతీతమైన రాజధాని, అన్ని ప్రాంతాల ప్రజలకి రాజధానిలో ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయాలి. అందుకనే ఈ విధంగా ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి కొనిపెట్టి దానిలో శ్రీగంధం ఎర్రచందన మొక్కలు నాటిస్తే 10 సంవత్సరాల్లో 10 కోట్ల ఆస్తి పరులు అవుతారు. మరి ఇప్పుడు జరగటానికి మనకి ఖర్చులకి ఎలా అనుకోవచ్చు, పని చేసుకుంటారు. అలాగే కౌలు కూడా ఇస్తాం ఒక 10,000 సంవత్సరానికి. కౌలు ఇచ్చినట్లయితే కౌలు ఖర్చు పెట్టుకుంటారు, ఇబ్బందులు ఉండవు, పని చేసుకుని తింటారు. కానీ పొదుపు చేసుకోవడానికి ఆ సొంత భూమిలో శ్రీగంధం ఎర్రచందనం మొక్కలు నాటిస్తే 10 ఏళ్ళ 10 కోట్ల ఆస్తి పరులు అవుతారు. ఎందుకంటే 4 తరాలు పనిచేసినా ఒక ఎకరం కొనుక్కోలేని పేదలు లక్షలాది కుటుంబాలు ఉన్నాయి. అందుకోసం ఆ నిర్ణయం తీసుకునే బలమైన నిర్ణయాలు, ప్రతి ఒక్కటి కూడా బలమైన నిర్ణయం. విద్య వైద్యం కూడా ఫ్రీ, అలాగే ఇసుక కూడా పాత పద్ధతిలో మళ్ళీ ఫ్రీ. ఇంకా మేము చూసాం ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నారు. ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పుకునే ఆవేదనలు చూస్తూ ఉంటే మనం కష్టపడదాం. నా కుటుంబం కోసం నేను ఎలాగో పనిచేసుకున్న ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చా, నేను ఎలాగో డెవలప్ అయ్యా. నన్ను కూడా కొంతమంది సామాజిక వర్గాలు 100 రకాల ఇబ్బందులు పెట్టారు. నేను లిస్టు రాసి ప్రమాణం చేస్తాను నాకు జరిగిన అన్యాయాలు. అలా ఉంటుంది అనమాట. పరిపాలన కూడా అలా ఉంటుంది. ఇచ్చిన మాట కట్టుబడి చేస్తాం. ఎక్కడ 1% కూడా ఇచ్చిన మాట తప్పం.
సార్, మీరు అసలు
మీ యాత్ర ఈ రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి చేస్తున్నారు?
యాత్ర దేనికోసం, ఎక్కడికి?
యాత్ర ప్రజా ఎదుగుదల యాత్ర, ఏఆర్ఎస్ పార్టీ, పేదవాడు గుండె సప్పుడు. ఫస్ట్ టైం గుంటూరు నుండి చిత్తూరు, కడప, కర్నూలు మొత్తం ఒక 15 రోజులు వెళ్ళొచ్చాము. రెండో విడత విజయవాడ నుంచి ఇచ్చాపురం వరకు వెళ్ళి, ఇచ్చాపురం నుంచి మళ్ళీ విజయవాడ వరకు మళ్ళీ 15 రోజులు వెళ్తాం. అంటే ఫిబ్రవరి 5వ తారీఖు నుండి రేపు మార్చి 7వ తారీఖు వరకు దాదాపు నెల రోజులు మొత్తం ఈ రాష్ట్రం అంతా ప్రజా ఎదుగుదల యాత్ర చేసి ఇంకా ప్రజల సమస్యలు అడిగి తెలుసుకొని మనం ఏ విధంగా పోవాలి ఏందని చెప్పి ఆలోచించి ఒక మేనిఫెస్టో రాసుకొని ఇంకా ప్రజలు అడిగితే ఏం చెప్తున్నారో దాన్ని మొత్తం రాసుకుని వెళ్తాం ముందుకి. నిన్న కూడా 175 నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు పోటీ చేస్తామని చెప్పాము. అలాగే 25 ఎంపీలు మొత్తం అన్ని స్థానాల్లో పోటీ చేస్తాం. ఏఆర్ఎస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ. అందుకని అది ఏది కూడా మా పేరు పెట్టాం, ప్రజా ఎదుగుదల యాత్ర.
కేంద్రానికి
ఉందండి, ఇక్కడ 10 డేస్ ఉంది, 10 డేస్ వచ్చేసింది. కొత్త పార్టీలకు మొత్తం ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇస్తా ఉన్నారు. రాష్ట్ర కార్యాలయం ప్రస్తుతానికి నిడుముక్కల, తాడికొండ నియోజకవర్గం నిడుముక్కలో ఉంది. మంగళగిరిలో నిర్మాణం చేస్తున్నాం. మంగళగిరి చెన్నై కలకత్తా హైవే ఆనుకునే ఉంటది.
మీ పార్టీ రిజిస్ట్రేషన్ అయిందండి?
అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయింది. సింబల్ కూడా ఇచ్చేస్తారు. సింబల్ వచ్చిన తర్వాత 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా 1 లక్ష పాంప్లెట్లు కొట్టించి అభ్యర్థి పేరు, అధినేత పేరు రెండు వేసి డోర్ టు డోర్ రాష్ట్రం అంతా ప్రతి నియోజకవర్గం నుండి ప్రతి డోర్ టు డోర్ కూడా పాంప్లెట్లు పంపిస్తాము.
175 నియోజకవర్గాల పోటీదారులు ఉన్నారట.
ఉన్నారు, 100% ఉన్నారు. మొత్తం మేము సెట్ చేసి పెట్టాం. 25 ఎంపీలు, 175 ఎమ్మెల్యేలు మొత్తం పోటీ చేస్తాం. సొంత నియోజకవర్గం నుంచే వచ్చాం. నిధులు చెప్తాను, చెప్తాం.
పెట్టుకుంటారా? పొత్తైనా పెట్టుకుంటారా ఎవరితోనైనా?
పొత్తులు అనేది పెట్టుకోమండి, మేము సింగిల్ గానే పోటీ చేస్తాం. సింగిల్ డిసిషన్ ఉండాలి. ఎందుకంటే ప్రజలకు మనం ఒక మాట ఇచ్చామంటే ఆ మాట నిలబెట్టుకోవాలంటే సింగిల్ గా పోటీ చేస్తేనే మన మాట నిలబడిద్ది. అదే మన పొత్తులు వెళ్తే వాళ్ళు చెప్పింది మనం వినాలి, వాళ్ళ మేనిఫెస్టో మనం చేయాలి. అది సాధ్యపడే పని కాదు.
వర్ధిల్లాలి ఏఆర్ఎస్ పార్టీ, వర్ధిల్లాలి జేకేఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఏఆర్ఎస్ పార్టీ, వర్ధిల్లాలి జేకేఆర్ గారి నాయకత్వం.
ఎలక్షన్ టయాల్లో ఉపయోగించుకుని తర్వాత వాళ్ళ ఛానల్స్ నుంచి తీసేయటం అలా జరుగుతూ ఉంది. అందుకని మీడియా మిత్రులు అందరూ కూడా కష్టపడి పనిచేస్తారు. మన పార్టీ అధికారంలో రాగానే మీడియా మిత్రులందరికీ నెలకి 10,000 రూపాయలు మంత్లీ శాలరీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం.